మనం చూసుకున్నట్లయితే సో ఇప్పుడే మనం చూసుకుంటే మొత్తం మీద pm kisan సంబంధించి ఈ నెల 25న, అంటే మనకి వాస్తవంగా 20వ తారీఖున వేస్తామని చెప్పారు. కానీ కొన్ని కారణాలు, అనివార్య కారణాల వల్ల దీన్ని 28కి అయితే పొడిగించడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా pm kisan పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులకు ఇది తాజా సమాచారం అన్నమాట. ఈ నెల 28వ తారీఖున pm kisan సంబంధించి డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పేసి సో కేంద్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా తెలియజేయడం అయితే జరిగింది. గతంలో 20వ తారీఖున అయితే విడుదల చేస్తామన్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే ఇదైతే వాయిదా అయితే వేయడం అయితే జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇప్పుడు 28వ తారీఖున నిధులైతే విడుదలవుతాయని చెప్పేసి తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే 28వ తారీఖున మనకి ఏదైతే pm kisan సంబంధించి pm kisan పథకం ఏదైతే ఉందో దీంట్లో భాగంగా 20వ విడత నిధులు అనేవి 28వ తారీఖున అయితే విడుదలవుతాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఇది తాజా సమాచారం pm kisan పథకానికి సంబంధించి ఉన్న. అందుకే ప్రతి అప్డేట్ అంటే ఏ అప్డేట్ వస్తే అప్డేట్ వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.